Visakhapatnam steel plant ని ఆదాని కావాలని గంగారం పోర్ట్ కార్మికుల చిన్న సమస్యని పెద్దది చేసి 35 రోజుల పాటు సమ్మె చేపించి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి 2,000 కోట్ల రూపాయల నష్టాలు చేకూర్చాడు. ఈ నష్టానికి నాకేం సంబంధం లేదని చెప్పేసి వైద్య సర్టిఫికేట్ పట్టుకొచ్చి ప్రకటన చేసి చేతులు ఎత్తేయడానికి ప్రయత్నం చేశాడు. ఈ చిన్న సమస్య వల్ల విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోల్పోయిన 2,000 కోట్ల రూపాయల ఆదాయాన్ని కట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అయితే ఈ సమస్యని డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మొత్తం అంతా కూడా రంగంలో దిగి ఒక పరిష్కారం చూపించారు. కోర్టు కూడా పరిష్కారం చూపించింది. తద్వారా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి రావాల్సిన ముడిసరుకు అనేది గత 2 రోజులు వస్తా ఉంది. ఈ 35 రోజులుగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి రావాల్సిన ముడిసరుకు ఆపడం ద్వారా స్టీల్ ప్లాంట్ నష్టం రావడమే కాదు, బహిరంగ మార్కెట్ లో ఉక్కు రేట్లు విపరీతంగా పెంచేశారు. కొన్ని రకాలైతే బ్లాక్ మార్కెట్ లో అమ్ముకుంటా ఉన్నారు ప్రైవేట్ వాళ్ళు. అంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కొద్ది రోజుల పాటు ఉత్పత్తి లేకపోతే స్టీల్ బ్లాక్ మార్కెట్ ఎలా ఉంటుందనేది మాకు అర్థమైంది నెల రోజుల్లో. కాబట్టి ప్రభుత్వ రంగ పరిశ్రమలు కాపాడడం అనేది ప్రభుత్వ కర్తవ్యం. దాన్ని కంటికి రెప్పలా చూసుకున్నటువంటి ప్రజలకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వం కొనసాగాలని చెప్పి కొట్లాడే పోరాటానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మద్దతు ఇచ్చారో అది వృధా పోదు. ఇది స్టీల్ ప్లాంట్ మనకు ఉత్పత్తి లేకపోతే రైతులు వాడుకునే అమోనియా కానీ, మనం వాడుకునే మెడికల్ ఆక్సిజన్ కానీ, visakha steel కానీ మార్కెట్లో లేకపోతే ఎలాంటి విపరీత పరిణామాలు ఉంటాయి నెల రోజులు మనం చూసాం. కాబట్టి భవిష్యత్తులో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని కాపాడుకుంటూ, ఈ ఉద్యమాన్ని కాపాడుకుంటూ ప్రభుత్వం కొనసాగాలంటే ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి భూములు మొత్తాన్ని కూడా 20 రకాల భూములు కూడా రాష్ట్రపతి గారి పేరు మీద నుంచి ఆర్ఎల్ పేరు మీద మారాలని చెప్పేసి, ఒక 5,000 కోట్ల రూపాయలు వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వాలని చెప్పేసి, ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఇండియాలో ఉన్న కోల్ కానీ, రైల్వే రేకులు కానీ, ఎన్ఎండీసీ ఉన్న ఐరన్ ఓర్ కానీ సమృద్ధిగా సప్లై చేసినట్టయితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ 50,000 కోట్ల రూపాయలు టర్నోవర్ తీసుకుని ముందుకు పోతుంది. తద్వారా 9,000 కోట్ల రూపాయలు ట్యాక్స్ వస్తాయి ప్రభుత్వానికి. ఇది మానేసి జీతాలు ఇవ్వకుండా నానా ఇబ్బందులు పెడుతూ చేయడం అనేది ఖండిస్తా ఉన్నాం. భవిష్యత్తులో ప్లాంట్ ముందుకు తీసుకోవడం కోసం ప్రభుత్వం ప్రజలు సహకరించాలని కోరుతున్నాం.
Don't forget to like, subscribe and share the videos.